గత వారం ఆడియన్స్ ముందుకు వచ్చిన స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన Duvvada Jagannadham సినిమా సక్సెస్ సాధించిందా లేదా అన్న విషయాన్ని మూవీ లవర్స్ తేల్చుకోలేకపోతున్నారు. సినిమా యావరేజ్గానే ఉందని చాలామంది చెప్తుంటే వసూళ్లు మాత్రం కోట్లలో పెరిగిపోవడమే ఇందుకు అసలు కారణం. ఇదిలా ఉంటే సినిమా టాక్తో సంబంధం లేకుండా డీజే సినిమాను సూపర్ హిట్ అంటూ పత్రికల్లో ప్రకటనలు ఇచ్చేశాడు దిల్ రాజు. సినిమా సూపర్ హిట్ అంటూ రెండు మూడు రోజులకే ప్రముఖ పత్రికల్లో భారీ ప్రకటనలు ఇచ్చి స్టైలిష్ స్టార్ అభిమానులను ఖుషి చేశాడు. ఇక ఈ సినిమా సరైనోడు వసూళ్లను ఓవర్టేక్ చేస్తుందని సినిమా ప్రమోషన్స్ సందర్భంగా ప్రకటించిన దిల్ రాజు చెప్పినట్టుగా ఈ సినిమా వంద కోట్ల గ్రాస్ వసూలు సాధించిందని మరో ప్రకటన ఇవ్వడం విశేషం. అయితే ఆడియన్స్ కోసం ఇచ్చే ఇలాంటి ప్రకటనల ద్వారా ఆదాయపు పన్ను అధికారులతో ఇబ్బందులు వస్తాయనే విషయం తెలిసినా దిల్ రాజు మాత్రం ఈ సినిమా సక్సెస్ అయిందని చెప్పడానికే ఇలాంటి ప్రకటన ఇచ్చాడని కొందరు చర్చించుకుంటున్నారు. ఖైదీ నెంబర్ నూట యాభై బాహుబలి నిర్మాతలు సైతం తమ సినిమా ఇన్ని కోట్ల వసూలు సాధించిందని అధికారికంగా చెప్పుకోవడానికి ముందుకు రాని సమయంలో దిల్ రాజు మాత్రం ఇలాంటి సాహసం ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు. మరోవైపు వంద కోట్ల క్రాస్ లెక్కలపై కొందరు IT అధికారులు ఆరా తీయగా ఆ వసూళ్లన్నీ పేపర్ యాడ్కు మాత్రమే పరిమితమని టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ వారికి సమాధానమిచ్చాడట. మీకు లెక్కలు కావాలంటే అఫీషియల్ లెక్కలు రెడీగా ఉన్నాయని వారికి దిల్ రాజు చెప్పినట్టు టాలీవుడ్ వర్గాలు చర్చించుకుంటున్నాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.